అమరావతి ప్రాంతం దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి నాగరికతా కేంద్రము. గంగా మైదానంలో ఎప్పుడైతే నాగరికత వికసిస్తుందో అదే టైంలో ఉత్తర భారతదేశంలో కనిపించిన నార్థన్ బ్లాక్ పాలిష్డ్ వేర్ అనే పాటరీ, ఇనపయుగ నాగరికతకు చెందిన పాటరీ అమరావతిలో చేబ్రోల్లోనూ దొరికింది. అంటే నాగరికత దక్షిణ దేశానికి పంచిన కేంద్ర బిందువు మన అమరావతి. ఎప్పుడో కాదు, 600 BC అంటే క్రీస్తు పూర్వం 600 సంవత్సరాలకే అమరావతిలో నాగరికత వికసించింది. బుద్ధుడు అమరావతికి వచ్చాడు అని ఇక్కడ కాలచక్రం పరిభ్రమణం చేశారు అని తారానాథుడు అనే గొప్ప ఆచార్యుడు టిబెట్లో చెప్పాడు. మనం చెప్పుకున్నది కాదు, బయట మన దేశం బయట చెప్పారు. అలాగే జైనులకి ముఖ్యమైన గ్రంథం ఆవశ్యక సూత్రం, చాలా అవసరమైన సూత్రాలను పొందుపరిచిన గ్రంథంలో తీర్థంకరుడు మహావీరుడు కృష్ణా తీరంలోని అమరావతి ప్రాంతానికి వచ్చాడు అని రాసుంది. అంటే అప్పటి మత ప్రవక్తలు కూడా అమరావతిని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు కాదు అప్పటి నుంచి. ఇంతే కాదు, నేను బౌద్ధం గురించి కొన్ని మాటలు చెప్తాను. బుద్ధ ధాతువులు నిక్షిప్తం చేసిన స్తూపాలలో అతి ఎత్తైన స్తూపము, అతిపెద్ద స్తూపం అమరావతి స్తూపం. అంటే దాని ఇంపార్టెన్స్ ఎంత అనేది మనకు అప్పటి నుంచే తెలుస్తుంది. అలాగే కాకుండా గొప్ప బౌద్ధ ఆచార్యులు బుద్ధఘోషుడు, నాగార్జునుడు, ఆర్యదేవుడు, దిన్నాగుడు, తర్వాత మా మంగళగిరి భావ వివేకుడు, అభిధమ్మ సారం అంతా రాసిన ఆయన, వీళ్ళందరూ కూడా అమరావతి నేలపైన నడిచిన వాళ్లే. టిబెట్, చైనా, ఇండోనేషియా, శ్రీలంక, ఎక్కడెక్కడైనా కానీ మనం బౌద్ధ గ్రంథాలు చూస్తే అమరావతి ధరణికోట ప్రసక్తి లేని బౌద్ధ గ్రంథం మనకు కనిపించదు ప్రపంచంలో. అది బౌద్ధము అమరావతితోటి ఉన్న సంబంధం. ఇక మిగిలిన చరిత్రలోకి వస్తే ధాన్యకటకాన్ని పరిపాలించారా లేదా అని మన కొంతమంది చరిత్రకారులు మతలబు పెడతారు. శాతవాహనులు తమని తాము పిలుచుకున్న బిరుదం ధనకటక స్వామి, అంటే ధాన్యకటకపు రాజు అని. ఎలా అయితే కాకతీయులు హనుమకొండ పురవరాధీశ్వర అని చెప్పుకున్నారో, వీళ్ళు ధనకటక స్వామి అని ప్రతి శాసనంలో చెప్పుకున్నారు. ధాన్యకటకం శాతవాహనుల రాజధాని 450 ఏళ్ళు, 230 BC నుంచి 220 వరకు. ఆ తర్వాత కూడా రాజధాని ఎక్కడికి పారిపోలేదు. ఎందుకంటే 639లో హ్యూయన్సాంగ్ అనే చైనా యాత్రికుడు వచ్చి కూడా దక్షిణ దేశానికి రాజధాని ఎక్కడుందంటే ధనకచకము అన్నాడు. ఆ ధనకచకాన్ని చూస్తూ అతను వర్ణించిన విషయాలు వింటే ఈ డెసిషన్ మనం కోర్ క్యాపిటల్, ఇప్పుడు అమరావతి కోర్ క్యాపిటల్ మనం ఎక్కడైతే పెట్టామో అదే ప్రాంతంలో ధాన్యకటకం ఉంది అని చెప్తాడు. ధాన్యకటకానికి రెండు వైపులా తూర్పు పడమరలో పూర్వశైలము, అవరశైలము అనే రెండు క్షేత్రాలు ఉన్నాయి. అంటే పడమటి తూర్పు కొండ, పడమటి కొండ అని. ఈ పడమటి కొండ అవరశైలమే అమరశైలం, అమరశైల క్షేత్రారామమైంది, అదే అమరారామమైంది, అదే అమరేశ్వర స్వామి ఆలయం కూడా ఇవాళ ఆ ప్రాంతమే. అదే అంటే ఆరామమే గుడి అయిందని నేను చెప్పను, కానీ ఆ ఊరి పేరు అమరశైలం, అమర ఆరామం. ఈ పంచారామంలో ఇప్పటికి కూడా అమరారామం ఒకటి. అదేవిధంగా అక్కడికి 50 లీ అనే చైనీస్ యూనిట్ అంటే 10 నుంచి 12 కిలోమీటర్లు ఆ శైలం అంటే అమరారామపు శైల కొండ అంటే మన వైకుంఠపురం కొండ నుంచి తూర్పుకి పోతూ ఉంటే 12 కిలోమీటర్లకి మరో కొండ ఉంది, దాని పేరు పుబ్బశైలం అన్నాడు, పూర్వశైలం అన్నాడు. అది ఏదో కాదు, ఉండవల్లి పెనుమాక కొండ. పెనుమాకకి వైకుంఠపురానికి మధ్యలో 50 లీ అంటే 15-12 కిలోమీటర్ల పొడవున నదికి కుడిగట్టున మూడంతస్తుల మేడలతో అద్భుతమైన నగరం అని చెప్పి ఆయన డైరీలో రాశాడు. వాటర్స్ అనే ఆయన ట్రాన్స్లేషను, ఒరిజినల్ ట్రాన్స్లేషన్ హ్యూయన్సాంగ్ చదివితే ధాన్యకటకము అమరావతి అప్పుడు ఎక్కడుందో ఇప్పుడు ఎక్కడుందో మనకు తెలుస్తుంది.